హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Madhuram. ఇవాళ నేను చల్లుండలు చేస్తున్నానండి. ముందుగా దీనికోసము ఇలాగ పెరుగును తీసుకొని మజ్జిగ చేసుకొని తీసుకోవాలి. అలాగే బియ్యపిండి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మజ్జిగలో మనము రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా కారము, కొద్దిగా జీలకర్ర వేసుకొని మనము బాగా ఇందులో కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఆ కారము ఉండలు లేకుండా అలాగా మొత్తము మజ్జిగలో కలిసేలాగా కలుపుకున్న తర్వాత బియ్యపిండి తీసుకొని బాగా మజ్జిగలో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా బటర్ తీసుకొని ఆ బటర్ని కూడా వేసి సాఫ్ట్గా పిండిని కలుపుకొని ఇలాగా పక్కకు తీసి పెట్టుకొని కొంచెం సేపు ఈ పిండిని నాననివ్వాలండి. ఒక హాఫ్ అన్ అవర్ అలాగా పక్కకు పెట్టుకొని నాననివ్వాలి. ఇప్పుడు పిండి ఇదిగోండి ఇలాగా సాఫ్ట్గా మెత్తగా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని మనము చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. కొద్ది కొద్దిగా తీసుకుంటూ చేతికి నూనె రాసుకొని చిన్న చిన్న ఉండలు తీసుకొని దాన్ని ఇలాగా సాఫ్ట్గా చేసుకొని తర్వాత ఇలాగా సన్నగా పొడవుగా చేసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ వాటిని ఇదిగోండి ఇలా సన్నగా పొడవుగా చేసుకొని వాటిని చేత్తోటి ఇలాగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. ఇవి వీలైనంత చిన్న బాల్స్ చేసుకోవాలి. ఉండలు పెద్దగా చేసుకుంటే క్రంచీగా ఉండవండి. అందుకని మనము ఎంత చిన్నగా వీలైతే అంత అంత చిన్నని ఉండలు చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఉండలన్నీ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆయిల్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇప్పుడు మనము ఈ చేసి పెట్టుకున్న ఉండల్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. వీటిని బాగా క్రిస్పీగా క్రంచీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి వీటిని.
మాడిపోకుండా మంచి దోరగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇలాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు తీసి పక్కన పెట్టుకొని మిగిలినవన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలాగ నేను మొత్తం ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. వీటిని మేము చల్లుండలు అంటామండి. మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, మంచి స్నాక్ ఐటము. ఈ వీడియో కనుక మీకు ఉప ఉపయోగపడుతున్నట్లయితే, మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.